మైలవరం నియోజకవర్గంలోని రెడ్డిగూడెం, మైలవరం, జీ కొండూరు గ్రామ నాయకత్వాలకు నమస్కారం. ఏ ఏ గ్రామాల్లో అయితే చెరువులు తెగినాయో నేను ఇరిగేషన్ మంత్రి గారు రామానాయుడు గారికి చెప్పాను, తక్షణ మరమ్మతులకు నిధులు విడుదల చేయమని. ఇప్పుడు 10 గంటల కల్లా దాని విషయం మనకి క్లారిటీ ఇస్తా ఉన్నారు. మనం ఆ చెరువులు మరమ్మతులు తాత్కాలికంగా కనుక బస్తాలో ఏదో ఒకటి వేసి పూడ్చుకోకపోతే మన పొలాలకు ఇబ్బంది, ఆ వరదంతా వచ్చి మళ్ళీ మునేరులో పడతా ఉంది, దానివల్ల విజయవాడకి ఇబ్బంది, మళ్ళీ మనకు రేపు రైతాంగానికి నీరు లేకుండా అదొక ఇబ్బంది, మళ్ళీ ఈ చెరువుల్లో నీళ్లు వచ్చి పొలాల మీద పడి అదొక ఇబ్బంది. కాబట్టి దయచేసి మీరు అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఏఈలతో కానీ డిఈలతో కానీ సమన్వయపరుచుకొని మీరు పనులు ప్రారంభం చేసుకోవడానికి తగ్గ ఏర్పాట్లు రెడీ చేసుకోండి. ఇసుక బస్తాలకు ఖాళీ బస్తాలు, లేదా మీ సమీపంలో ఉన్నటువంటి గుట్టల దగ్గర నుంచి గ్రావెల్ తీసుకురావాల్సి వస్తే గ్రావెల్ తెచ్చుకోవడానికి, ఏ బల్లీలు బాతి ఇది చేయాలి కాబట్టి అవి తెచ్చుకోవడానికి ఏర్పాట్లు కావాలంటే ఆ ఏర్పాట్లు మీరు ప్రారంభించండి. వాటికి కావాల్సిన నిధులు తక్షణం యుద్ధ ప్రాతిపదికన రిలీజ్ చేయడం కోసం ముఖ్యమంత్రి గారితో మాట్లాడుతూ ఉన్నాం. ఒక గంట లోపల మన క్లియరెన్స్ వస్తుంది. సమయం వృధా కాకుండా ఉండటం కోసం మీరు తగు ఏర్పాట్లు ఖచ్చితంగా ప్రభుత్వం నుంచి తక్షణ మరమ్మతులకి నిధులు ఇప్పుడు విడుదల చేపిస్తాం. మీరు ఏర్పాట్లు అయితే ప్రారంభించుకోండి. గ్రామ రైతాంగం అందరూ కలిసి అందరినీ కలుపుకొని మీరు వీటికి యుద్ధ ప్రాతిపదికన మీరు సమాయత్తం కావాలని చెప్పి అన్ని గ్రామాలు చెరువులు ఎక్కడైతే తెగిపోయినాయో ఆ గ్రామాల నాయకత్వాలకి, ఆ గ్రామ ప్రజలకి, రైతాంగానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ధన్యవాదాలు. ఇబ్రహీంపట్నం, జీకొండూరు గ్రామాల మండల నాయకులందరికీ, గ్రామ నాయకులకి నమస్కారం. మీ దగ్గర నుంచి జక్కంపూడి కాలనీకి మంచినీళ్ళు పంపించడానికి వచ్చే వాటర్ ట్యాంకర్లు ఏమన్నా కూడా ఇబ్రహీంపట్నం హెడ్ వాటర్ వర్క్స్ దగ్గర కనుక పంపిస్తే అక్కడ ఫిల్ చేస్తారు. మేము ఆ వాటర్ వర్క్స్ వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చున్నాం. దయచేసి మీరు అక్కడికి వెళ్ళి నింపుకొని ఆ ట్యాంకర్లు మీరు గొల్లపూడి మార్కెట్ యార్డ్ దగ్గరకు వచ్చి రోడ్డు మీద పెట్టుకొని లోపలికి మాకు సమాచారం ఇస్తే ఇక్కడ నుంచి పోలీసు వాళ్ళ నుంచి మేము మీకు పంపిస్తాం. దయచేసి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా రాగలరు. ఇబ్రహీంపట్నంలో నీళ్లు నింపుకొని మీరు వచ్చేయండి. మనం జక్కంపూడి కాలనీలో నీళ్లు వాళ్ళకి డెలివరీ ఇద్దాం. ఇది జీకొండూరు, ఇబ్రహీంపట్నం మండలం వచ్చేవాళ్ళు ఇబ్రహీంపట్నం మండలంలో దయచేసి ఫిల్ చేసుకోండి. ధన్యవాదాలు.